విజయనగరం జిల్లా గంట్యాడ మండల పరిషత్ సమావేశ భవనంలో బుధవారం ఎంపీపీ పీరుబండి హైమావతి ఎంపీపీగా నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఐదవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా పలువురు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా నాలుగో యానవర్సరీ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజలు, నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని ఎంపీపీని సాలువాలు, పుష్పగుచ్చాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షులు పీరుబండి జైహింద్ కుమార్, జడ్పీటీసీ వర్రి నరసింహమూర్తి, తహసీల్దార్ నీలకంఠేశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మీరు మేము ఈ విధంగా సహకరించి అందరూ ప్రజలకు మంచి సేవ చేయాలని కోరుతున్నాము. మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి, ప్రజాప్రతినిధులకు, ఎంపీపీ మేడం గారికి, ఎంపీటీసీ గారికి, పెద్దలకు అందరికీ.
సొంత చెల్లిలాగే నన్ను ఆదరించారు. నేను అందుకే ఈ కార్యక్రమానికి వచ్చాను, ఆవిడకి శుభాకాంక్షలు తెలుపుతామని. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అందరికీ నమస్కారాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన హేమావతి గారికి నమస్కారాలు. అలాగే వర్ణాసమూర్తి గారికి కూడా నమస్కారాలు తెలుపుతున్నాను.
రాయొచ్చు, మేమే ఇబ్బంది పడం. ఎందుకంటే ఈ మండలంలో నన్ను ఒక కుటుంబ సభ్యుడిగా సర్పంచ్లు కానీ ఎంపీటీసీ కానీ ప్రతి ఒక్కరు కూడా నన్ను అంత గౌరవంగా ఉంచి ఈ నాలుగు సంవత్సరాలు కూడా ఎన్న ఎన్న నుండి ముందు నుండి నడిపించి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నాకు శిరస్సు వంచి వంద నమస్కరిస్తూ, ఇంకో విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ప్రతి గ్రామంలో కూడా మాకు మంచి అదృష్టంగా భావిస్తారు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఆరు ఆరు వరకు కూడా మళ్ళీ సెప్టెంబర్ ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు కూడా మాకు పదవీ కాలం ఉన్నది. మీరు నేను ఒకటే చెప్తున్నాను పెద్దలందరికీ, ఈ మండలంలో పార్టీలు అంటే పెద్దగా లేవు. ఇవాళ హెడ్ క్వార్టర్ మంత్రి గారు అవనియండి, మడపల్లి బయటనాయుడు గారు ఉన్నప్పటి నుండి కూడా మా తండ్రులు కూడా మేము కూడా అందరం కూడా మేము రాజకీయాలు చేసాం తప్పించి వ్యక్తిగతంగా కానీ పార్టీలకు కానీ మేము వెళ్ళకుండా ఒక సోదరీ భావంతో మేము ఈ మండలంలో ఈ అన్ని ముప్పై నాలుగు మండలాలు కూడా ఈ జిల్లాలో ఈ గంట్యాడ మండలం అనేది ఇదొక సాంప్రదాయంగా ఇంతవరకు నడుచుకొస్తుంది. ఎవరో అరాకులు ఎవరు ఏదన్నా సరే మేము అధికారులు ఉన్నా సరే అధికార పార్టీలో ఉన్నప్పుడు కూడా ఎండిఓ గారు కానీ, తహసీల్దార్ గారు కానీ, మండల జేఈ గారు కానీ, పిఆర్ జేఈ గారు కానీ, ఇతర మెడికల్ అధికారులు కానీ ప్రతి ఒక్కరు కూడా నోరుతో చెప్పాం తప్పించి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి కానీ మంత్రి గారి దగ్గరికి వెళ్ళి కానీ ఇక్కడ ఉన్న డయాస్ మీద ఉన్న పెద్దలందరూ కూడా కొత్త వాళ్ళకి లెఫ్ట్ అండ్ రైట్ కుటుంబ సభ్యులు అంటారు. మేము మేము చెప్తే ఖచ్చితంగా చేసి తీరాలి. కానీ మేము ఎవరి కోసం కూడా ఏ అధికారం మీద కూడా మేము చెప్పే పరిస్థితి లేదు, రాలేదు కూడా.
ఎందుకంటే పరిపాలన అనేది మేము గట్టిగా ఒక మండల పరిషత్ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులుగా ఉన్నప్పుడు మేము గట్టిగా చెప్పకపోతే క్షేత్రస్థాయిలో మా పార్టీ సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ ఇబ్బంది పడే పరిస్థితి ఎక్కడ ఉంటుందని ఒక ఒక విధంగా చెప్పడమే తప్పించి వేరే ఉద్దేశం లేదు. ఒకవేళ నన్ను ఈ నాలుగు సంవత్సరాలు కూడా మా ప్రజాప్రతినిధులు, మా సోదరి సోదరి అందరూ మీరు కూడా మండల స్థాయి అధికారులు కానీ, గ్రామ స్థాయి అధికారులు కానీ ప్రతి ఒక్కరు కూడా మేము ఒకవేళ ఆవేశంగా కోపంగా పని జరగలేదు అంటే నేను వెనక్కి తీసుకుంటున్నాను, నన్ను ఉంటే నన్ను క్షమించని కూడా ఈ సభ ముఖ్యంగా అడుగుతాను. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా పని అవ్వాలనే ఒక జ్ఞానంతో ఉంటాం. మేము చిన్న చిన్నగా మా ఫ్యామిలీలో అందరూ ఉద్యోగస్తులే. మేము ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు సిస్టర్స్. ఒక సిస్టర్ని తాటిపూడి ఇచ్చాం. అతను ప్రిన్సిపాల్ ఎంఏ ప్రిన్సిపాల్ ఎంఏ మూడో ముగ్గురు అన్నదమ్ములు అందరూ కూడా ఇంటి ఫ్యామిలీ అందరూ కూడా ఉద్యోగస్తులమే. కాబట్టి మాకు ఉద్యోగస్తులు సాధక బాధలు మాకు తెలుసు. నేను కూడా ఒక కానిస్టేబుల్గా జాయిన్ అయ్యి గా ఎస్సీగా రిటైర్మెంట్ అయ్యే అయ్యారు ఇవాళ. కాబట్టి మాకు ఉద్యోగస్తులు బాగా పరిస్థితి మాకు తెలుసు. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఉద్యోగస్తులకి సపోర్ట్ చేసుకునే వచ్చాను అధికారంలో ఉన్నప్పుడు. ఇవాళ కొత్తగా అధికారం వచ్చిన నాయకుడు తీరేటో మీకు తెలుసు. ఇవాళ ఇవాళ పద్నాలుగు మాసాలు పదిహేను మాసాలు అవనాయంటే ఆరు ఎంత రుబాబు చేస్తారని మీకు తెలుసు.
అంటే కారణము వాళ్ళే కాబట్టి వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. బొత్స వారి కుటుంబానికే మేము రుణపడి ఉన్నాము కాబట్టి వారు ఏది చెప్తే అంతే. మరి వాళ్ళు మమ్మల్ని నమ్మి ఈ పదవి మాకు ఇచ్చినందుకు వాళ్ళ నమ్మకాన్ని మేము ఒమ్ము చేయలేదు. మరి అలాగే ముందుకు కూడా ఎన్నడూ కూడా చేయబోమని మీ అందరి సమక్షంలో నేను తెలియజేసుకుంటున్నాను. మరి అలాగే ఈరోజు మరి ఫోర్ ఇయర్స్ పూర్తి చేసుకుని మరి మీ అందరి సహాయ సహకారంతో ఐదో సంవత్సరంలో అడుగు పెడుతుండగా మీ అందరి ఆశీస్సులు సేవలు మరెన్నో నాకు అందించాలని కోరుకుంటున్నాను. మరి అదే విధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన జడ్పీటీసీ సభ్యులు వరి నరసింహమూర్తి గారికి, మరి అలాగే సభాధ్యక్షులు రాములమ్మ గారికి, మరి అలాగే సుజాత గారికి, మరి అలాగే మాజీ జడ్పీటీసీ సభ్యులు రవణమ్మ గారికి, మరి నక్కిడాం సొసైటీ ప్రెసిడెంట్ అధ్యక్షులు గారికి కృష్ణ గారికి, మరి అదేవిధంగా మల్లునాయుడు గారికి, పెద్దలు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా గౌరవ సభ్యులు ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, మండల స్థాయి అధికారులకు, మరి మండల సిబ్బందికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా నా కుటుంబ సభ్యులకు, పత్రికా సోదరులకు, మరి స్నేహితులకు, మా గ్రామం నుంచి వచ్చిన యువకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా ఈరోజు మరి నా ఫోర్ ఇయర్స్ పూర్తి చేసుకొని మీ అందరి సహాయ సహకారంతో మరి నేను ఐదో సంవత్సరంలో అడుగు పెడుతుండగా మరి మీరందరూ నాకు ఇంకా మీ సేవలు అందించాలి. మీలోకి నేను వన్ ఇయర్ ఉంటాను కాబట్టి మరి ఇంతవరకు మరి గ్రామ అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో జరిగాయి. ఇక మీదట కూడా నేను ఉన్నంత వరకు కూడా జరుగుతూ ఉంటాయి. మరి దానికి మీరు సహాయ సహకారాలు అందించండి. మరి ఆ తర్వాత మరి మీ అందరూ కూడా మరి ఇన్ని రోజులు ఈ నాలుగు సంవత్సరాలు కూడా మండల స్థాయి అధికారులు అయితేనేమి, మా గౌరవ సభ్యులైతేనేమి, మీ గ్రామాల తరఫున నా పదవి తరఫున నేనేమైనా నేర నా వల్ల మీకు ఏదైనా నష్టం కలిగినా, మీ మనసును బాధ అనిపించినా నన్ను క్షమించండి. ఇంకా వన్ ఇయర్ మీతో కలిసి ఉంటాను కాబట్టి ఈ వన్ ఇయర్లో మీ సహాయ సహాయ సహకారాలు నాకు అందించాలని కోరుకుంటూ thank you.
అలాగే కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యులు కూడా సత్కారాలు చేస్తున్నారు. We had a great leader Jayant Kumar గారు, నెక్స్ట్ జనరేషన్ యూత్ ఐకాన్. మేము గొప్పగా చెప్పుకునే నాయకులు మీరు ఎప్పుడు ముందుంటారు సార్. నెక్స్ట్.
మరి ప్రజాప్రతినిధులు మరియు బుడతనాపల్లి గ్రామ వాస్తవ్యులు మరి బుడతనాపల్లి బుడతనాపల్లి యూత్ మరి ఎంపీపీ గారిని సన్మానిస్తున్నారు. మరి ఇంకెవరైనా మిస్ అయితే బుడతనాపల్లి దయచేసి డయస్ డయస్ మీదకి త్వరగా రావాలి. మండల పరిషత్ వారు రెడీగా, పంచాయతీ సెక్రటరీస్ కూడా రెడీగా ఉండాలి. ఇక్కడ రావాలి దయచేసి. మరి అయిపోయిన అందరూ ఇలా రండి. డిప్యూటీ మీరు దిగిన తర్వాత మిగతా వాళ్ళు ఉన్నారు. మరి మిగతా సర్పంచులందరూ కూడా మరి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం వేదిక మీదకి. రమేష్
మోహన్ బాబు ఉన్నావా?